ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది. కొందరు విచిత్రమైన అలవాట్లను మనకు పరిచయం చేస్తుంటారు. ఇక్కడ కనిపిస్తున్న అమ్మ కూడా విచిత్రమైన అలవాటు ఉంది. అదేంటంటే ఆమె గత 30 సంవత్సరాలుగా అన్నమే తినలేదు. అరే, 30 ఏళ్ళ నుంచి అన్నం ఎందుకు తినలేదు అనుకుంటున్నారా? అవునండి, ఆమె అన్నం తినలేదు. ఎందుకంటే మనం 30 సంవత్సరాల ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తున్న ఆమె పేరు కాజమ్మ. ఈమెకు చిన్న వయసులో వివాహం జరిగింది. అయితే వివాహం చేసుకున్న కొద్ది రోజులకే ఆమె భర్త వద్దకు వెళ్ళను అన్నది. దీంతో తల్లిదండ్రులు ఏమన్నారంటే, నువ్వు భర్త దగ్గరికి వెళ్ళకపోతే ఇంట్లో అన్నం తినడం మానేయు అన్నారు. అయితే పర్వాలేదు, నేను అన్నం తినడం మానేస్తా, కానీ నేను మాత్రం తన భర్త దగ్గరికి మాత్రం నేను వెళ్ళా అని చెప్పి చెప్పింది. ఏయో సరదాగా అన్నదేమో కావచ్చు, ఒకరోజు కాకపోతే మరో రోజు తినకపోతుందా అని చెప్పి ఎదురు చూశారు తల్లిదండ్రులు. అలా ఒకరోజు, 2 రోజులు, 10 రోజులు ఇలా జరుగుతూనే ఉంది. ఆ సమయంలోనే ఆమెకు పల్లీలు అంటే ఇష్టం అనిపించింది. ఆ పల్లీలు తినడం మొదలుపెట్టింది. ఈ అప్పుడు చాలా ఏంటంటే ముచ్చట 30 ఏళ్ళు అవుతుంది. ఆమె పల్లీలు, చాయ్, రోజు చాయ్ తాగుతూనే ఉంటుంది. ఉదయం నుండి రాత్రి వరకు దగ్గర దగ్గర 18 నుండి 20 ఛాయలు తాగుతుంది. ఈ సంవత్సరానికి ఒక క్వింటలు పల్లీలు బుక్తుంది. ఇది వినడానికి విడ్డూరంగా ఉంది కానీ వాస్తవానికి జరిగేది అదే. ఆమెకు అన్నం అంటేనే అసలే ఇష్టం ఉండదట, అసలు అన్నం అన్న ఆలోచన లేదట. దీంతో ఆమెను పల్లీల చాయ్లమ్మ అని పిలుస్తారు. అయితే 30 సంవత్సరాలు ఈమెకు ఇలాంటి అలవాటున్నా కూడా ఎలాంటి అనారోగ్య సమస్య రాలేదు. మరి ఇలా ఉంటారు కొంతమంది, వాళ్ళ విచిత్రమైన అలవాట్లను ఇలా ప్రదర్శిస్తారు. ఇది ఎక్కడో తెలుసా? తెలంగాణలోని రాయికల్ మండలం మైతాపూర్ గ్రామం. అది జగిత్యాల జిల్లాలో ఉంది.